ప్లస్ వాళ్ళు చేసుకునే ఏదైతే డాక్యుమెంటో డబుల్ రిజిస్ట్రేషన్ అని కూడా ఇచ్చిండు.
ఇది ఎప్పుడు ఇచ్చారు ఎంఆర్ఓ గారు?
వన్ మంత్ బ్యాక్ ఇది ఇచ్చి కూడా మీరు పోయి సబ్ స్టార్కి ఇచ్చేసి అక్కడ ఏది మళ్ళీ ఇంకోసారి అమ్మకుండా చేయమని చెప్తే ఇది కూడా చేసారు మనం. ఇంకేం చేస్తారు వాళ్ళు? అంతకంటే ఎక్కువ ఏం చేస్తారు? ఇంకో వాళ్ళు ఉద్యోగాలు చూసుకుంటారా, ఫ్యామిలీని చూసుకుంటారా, పిల్లలను చూసుకుంటారా, దీన్ని కాపాడతారా? అలా జీవితం పెట్టిరండి ఇక్కడ. అంతకే ఈ కిష్టారెడ్డిపేట పటేల్ కూడా అంటే ఒక అదైపోయింది స్టేట్ లెవెల్లో. బిఎస్ఆర్ కాలనీ పటేల్ కూడా అన్నిళ్ళు కూడా కొట్టారు. కిష్టారెడ్డిపేటలో కోట్ల రూపాయల అపార్ట్మెంట్ కూడా రేపు ఇవి కూడా కొడితే ఏంది పరిస్థితి? మా ఊరు డెవలప్ కావద్దు. ఎందుకు ఇట్లా అధికారులు చేస్తారు డబుల్ రిజిస్ట్రేషన్? తెలియదా వాళ్ళకు? వాస్తవం తెలియదా? ఇక్కడ మధ్యలో ఉన్న వాళ్ళు ఆ బషీర్ కానీ ఎవరు కానీ దయచేసి వీళ్ళు మన ప్రజలు. నీది కిష్టారెడ్డిపేటే, నువ్వు ఒక ఉప సర్పంచ్గా చేస్తావు, ఏదైనా తప్పు ఏదైనా ఎవడైనా చేస్తాడు సర్ది చెప్పాలి. నువ్వే ఎట్లా చేస్తావు ఇట్లా? పేపర్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మా ఎల్ఎంకి కాలేజ్ ఇక్కడ అన్ని వందల వేల డాక్యుమెంట్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. మళ్ళీ వాళ్ళందరికీ భూమి ఇప్పిస్తావా, కొంటావా? వాళ్ళ దగ్గర ఒరిజినల్ ఉన్నాయి కదా, కొంటవా చెప్పు వాళ్ళ డాక్యుమెంట్లు అన్నీ. వాళ్ళకందరికి ప్లాట్లు ఇప్పిస్తారా? బయట వాళ్ళు వచ్చి చేసిరంటే తెలియక చేసిరంటే నువ్వు స్థానిక.